Bigg Boss season 9 climax కి చేరుకుంది. ఈ సీజన్ విన్నర్ రేస్ లో కళ్యాణ్, tanuja, ఇమాన్యుల్ ఉన్నారు. అయితే సోషల్ మీడియా సహా ప్రతి పోల్లోనూ కళ్యాణ్ కి విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. ముఖ్యంగా తనుజతో పాటు టఫ్ ఫైట్ ఉంటుందని అనుకున్న వాళ్ళకి కూడా షాక్ ఇస్తూ కళ్యాణ్ కి బీభత్సమైన ఓటింగ్ ఉందని టాక్. అయితే నిన్నటి ఎపిసోడ్ లో ఇమాన్యుల్ జర్నీ వీడియో చూసిన తర్వాత ఇమ్ముకి కూడా ఓటింగ్ గట్టిగానే పెరిగింది. కొన్ని పోలుల్లో అయితే ప్రస్తుతం కళ్యాణ్ తర్వాత ఇమాన్యుల్ రెండో స్థానంలో ఉండడం పెద్ద విశేషం. మరోవైపు పిఆర్పి హ్యాండిల్స్, ఫ్యాన్స్, ఫాలోవర్స్ తన కంటెస్టెంట్స్ ని గెలిపించడానికి చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్స్ తమకి నచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఓట్లు వేయాలని వీడియోస్ పోస్టులు చేస్తున్నారు. ఇందులో భాగంగా Bigg Boss season 8 winner Nikhil తన అభిప్రాయాన్ని చెప్పాడు. విన్నర్ ఎవరవుతారు అని అనుకుంటున్నారని నిఖిల్ ని తేజ అడిగారు. దీనికి ఇమాన్యుల్ లేకపోతే కళ్యాణ్ అంటూ నిఖిల్ ఆన్సర్ ఇచ్చాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో నిఖిల్ ఫ్యాన్స్ కూడా కళ్యాణ్ కి మా ఓటు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. దీంతో పాటు సోహెల్, గౌతమ్ కృష్ణ, వసంతి సహా పలువురు సెలబ్రిటీలు కళ్యాణ్ కి సపోర్ట్ చేస్తున్నారు. అలానే అగ్ని పరీక్షలో కల్పించిన వాళ్ళంతా కళ్యాణ్ కి సపోర్ట్ చేస్తూ వీడియోలు పెడుతున్నారు. దీంతో కళ్యాణ్ కి గట్టిగానే సపోర్ట్ దక్కింది. ఇంకా దీంతో మరోవైపు తనుజకి సీరియల్ స్టార్ సపోర్టింగ్ చేస్తూ ఓట్లు వేయమని కోరుకుంటున్నారు. అమర్దీప్ భార్య తేజస్విని గౌడ్, ముద్దమందారం టీము, మానస్ నాగుపల్లి ఇలా చాలా మంది సీరియల్ నటులు తనుజని విన్ కావాలని కోరుకుంటున్నారు. దీనికి నిఖిల్ సీరియల్ స్టార్ అయినప్పటికీ కళ్యాణ్ లేదా ఇమాన్యుల్ గెలవాలని చెప్పడం విశేషం. ఈ వీడియోపై tanuja ఫ్యాన్స్ హట్ అయిపోయారు. కన్నడ అయ్యి ఉండి కన్నడ అమ్మాయి అయిన తనుజకి సపోర్ట్ చేయలేదంటూ కామెంట్లు పెడుతున్నారు. అలానే ఇమాన్యుల్ కి జబర్దస్త్ టీము, ఇంద్రజ, కమెడియన్స్ సహా చాలా మంది సెలబ్రిటీలు సపోర్ట్ చేస్తున్నారు. మరి ఈ ముగ్గురులో ఎవరు విన్నర్ అవుతారు అనేది చూడాలి. కళ్యాణ్ లేదా తనుజలో ఒకరు ట్రోఫీ ఎత్తడం ఖాయమని అందరూ కానీ ఎక్కువ ఛాన్స్ మాత్రం కళ్యాణ్ కే ఉందని సోషల్ మీడియాలో హోరెత్తుతున్నారు. మరి ఆదివారం తెలుస్తుంది ఎవరు విన్నర్ అవుతారని. సో ఇదండి ఈ రోజు మన బిగ్ బాస్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.